స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో కూడా.
నిర్మల్లో పోలీస్ జగ్గలం జూలీ, పోలీస్ డాగ్ జూలీ పేరు తెలియని వాళ్ళు ఉండరు. పోలీస్ డాగ్ జూలీ 3 రోజుల కిందట కన్ను మూసింది. కన్ను మూసిన తర్వాత జూలీని హ్యాండిల్ చేసిన పూర్తిగా ఒక కానిస్టేబుల్ని అలర్ట్ చేస్తారు. చిన్నప్పటి నుంచి ఆ ట్రైనింగ్ అనంతరం పూర్తి స్థాయిలో కానిస్టేబుల్ పర్యవేక్షణ ద్వారానే జరుగుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. అయితే ఎప్పుడైతే జరిగిపోయిందో, జరిగిపోయిన అనంతరం ఊషన్న కన్నీరు మున్నీరు అయ్యారు. ఊషన్న మనిషి కావడానికి కనీసం 4 రోజులు పట్టిందని ఆ పూర్తిగా ప్రత్యక్ష సాక్షులు చెబుతున్న పరిస్థితి. నిన్ననే రిమ్స్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి చేరుకున్నాడు. ప్రస్తుతం 3 రోజుల నుంచి మనం ప్రయత్నం చేస్తున్నాం, ఊషన్నతో మాట్లాడిద్దాం, అసలు జూలీ సేవలు ఏ విధంగా ఉండే, ఎందుకు జూలీ చనిపోవాల్సి వచ్చింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్తి స్థాయిలో పోలీస్ డాగ్ సంబంధించిన గోప్యతను కొంతవరకు చెప్పవద్దు, కానీ మనం జూలీకి సంబంధించిన సేవల గురించి చెప్పించే ప్రయత్నం చేద్దాం. అంతకుమించి గోప్యత ఏది కూడా చెప్పించకుండా జూలీకి సంబంధించిన సేవల గురించి ఒకసారి మాట్లాడిద్దాం. మనతో ఉషాన్ ఉన్నారు. అన్న చెప్పండి అన్న, ఏంటి ఆ జూలీ చనిపోయిన తర్వాత మీరు హాస్పిటల్ బారిన పడ్డారు, ఇప్పుడు కూడా మానసికంగా చాలా నిరుత్సాహంగా కనబడుతుంది.
జూలీ నేను హ్యాంగ్లర్స్ కాబట్టి, ఎందుకంటే నా జూలీ చనిపోయిన తర్వాత నేను కొంచెము బాధలో ఉండి, నా బాధకు నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేకపోవటం వలన నేను కొంచెము హాస్పిటల్ రిమ్స్కు కొంచెం వెళ్ళాను. అంటే ఎందుకంటే నా బిడ్డలలాగా నా కొడుకులాగా ఆమె జూలీ జాగిలము నేను స్వచ్ఛందంగా మంచిగా చూసుకున్నాను. కాబట్టి ఎందుకంటే ఆ బాధ భరించలేక నేను నా జాగిలమ్మను జూలీని కొంచెం నన్ను బాధ కొంచెం చాలా ఇబ్బందిగా ఉండి నాకు కొంచెం కష్టంగా ఉండి, అంటే కొన్ని సంవత్సరాల నుంచి 7 years 6 years నుండి ఆమె నా దగ్గర ఉండి నా జూలీ కాబట్టి నాకు కొంచెం బాధ ఉండి నాకు ఆరోగ్యం బాగలేక నన్ను రిమ్స్లో చేర్చాను.
ఏంటి అసలు అధికార లాంఛనాలతోటి ఆ జిల్లా ఎస్పీ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో నేరుగా అంత్యక్రియలు జరిగిన పరిస్థితి. ఏంటి జూలీ లేదు ఇప్పుడు, వాస్తవంగా ఇంకా ఊషన్న మనిషి కాలేదని అంటున్నారు, ఇబ్బంది పడుతున్నారు, మానసికంగా ఇబ్బంది ఉన్నది, నిజమేనా?
మానసిక ఇబ్బంది అంటే ఒక బిడ్డలాగా ఒక బిడ్డలాగా, కొడుకు కానీ బిడ్డ కానీ లాగా నా దగ్గర ఒక 6 years 7 years ఉండి నేను దాన్ని జాగ్రత్తగా చూసుకున్న తర్వాత నేను దాన్ని బాగా భరించలేక నాకు ఒక 1 year 2 years బతికుంటే ఇంకా నేనేమో ఉద్యోగం ఆ జాగిలమ్మతోటి నా జూలీతోటి నేను ఉద్యోగం ఇంకా స్ట్రాంగ్గా చేసే అని నేను అనుకుంటున్నాను.
ఏంటి అసలు అత్యధికంగా నిర్మల్ ప్రాంతంలో ఎక్కువగా దాని సేవలు వినియోగించారు, ప్రత్యేకమైన సేవలు ఏంటి అసలు?
మా సుపీరియర్ ఆఫీసరు ఆర్డర్ ప్రకారము, మేము బస్టాండ్ ఏరియాలో, బస్టాండ్లో మా ఎస్పీ క్యాంప్ ఆఫీసు కార్యంలో, కలెక్టర్ గారు కార్యంలో మేము చెక్ చేస్తూ అండ్ కోర్టు ఆవరణలో మేము మా జూలీ తోటి చెక్ చేస్తూ అట్లా తిరుగుతూ ఉంటుంటాం. తర్వాత మేము రిటర్న్లో 7:30 8 అయిపోతుండే, రిటర్న్ మా కెనాల్కి వచ్చేస్తుంటాం జూలీతోటి. తర్వాత మేము ఆమెకు ఫుడ్డు అంటే రాయల్ కెనాల్ ఫుడ్ పెట్టిన తర్వాత లోపల ఆమె వెళ్ళిపోతుంది.
రోజు దినచర్య ఏ విధంగా ఉండేది జూలీతో?
రోజు దినచర్య హ్యాపీగా ఉండేది. ఆ జూలీ నాది మంచిగా ఉన్నప్పుడు హ్యాపీగా ఉండేది. మా కలెక్టర్ గారు పిల్లలు కూడా, మా ఎస్పీ గారు పిల్లలు కూడా నా జూలీతోటి నిర్మల్ జిల్లాలో ఆడుకునేవారు. జూలీ అంటే నిర్మల్ జిల్లాలో చాలా లైకు, చాలా అభిమానము. అంటే ప్రజలు, నిర్మల్ జిల్లా ప్రజలు కూడా నా జూలీ కనిపిస్తుందంటే రోడ్డు మీద కొందరు ప్రజలు చూసేవాళ్ళు. అంటే ఆ జూలీ నడక చూసి కూడా చాలా ఆశ్చర్యపోతుంది. అంటే నువ్వు జూలీ అంత బ్రహ్మాండంగా నేను చూసుకున్నాను, అంత జాగ్రత్తగా చూసుకున్నాను. ఎందుకంటే ఆ దేవుని దయ పులాన మనము ఆ జూలీకి ఆ దేవుడు ఎట్లా ఆమెకు ఇబ్బంది పెట్టిందో జాగిలమ్మకు నా జూలీకి, అది మనకు తెలియదు, మనము డాక్టర్స్ కాదు కాబట్టి మేము హైదరాబాద్ తీసుకెళ్ళాం. ఓకే
ఏంటి జూలీ లేదు, ఇప్పుడు ఏదైనా దాని ప్లేస్లో ఇంకో దాన్ని తయారు చేసే ప్రయత్నం చేస్తుండ్రా?
సార్, మేము ఎందుకంటే నా ఏజ్ 54, మా సిటీసీ ఐఐటిఏ మొయినాబాద్లో పంపిస్తారని మాకు ఓకే పంపిస్తారు. నా ఏజ్ బట్టి అక్కడ నేను ట్రైనింగ్ చేయలేను కాబట్టి మాకంటే వాకింగ్ ఉంటుంది, రన్నింగ్ ఉంటుంది, పీటీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అంటే అది దాదాపు 8 years 9 years ఆమె ఓకే ఎవరన్నా పప్పి, కానీ నా ఏజ్ అక్కడ ఎక్కువైతే నేను చేయలేను కాబట్టి నేను అంత పోలేను. Okay sir.
ఇది పరిస్థితి. పూర్తి స్థాయిలో జూలీ అంటే నిర్మల్లో తెలియని వాళ్ళు ఉన్నారు. జూలీ ప్రత్యేకంగా కనబడుతుందంటే అందరూ ప్రేమికులు వెనక పడవలసిందే, జూలీని అందరు సెల్యూట్ చేయవలసిందే, నమస్తే చేయవలసిందే. ముఖ్యంగా కలెక్టర్ ఆవరణం కావచ్చు, కోర్టు ఆవరణం కావచ్చు, ఎలాంటి మైండ్ ప్రూఫ్కి సంబంధించిన ఆయన అప్పుడే ట్రేస్ చేసే ఒక ప్రత్యేక శక్తి ఉన్న జూలీ మా మధ్యలో లేకపోవడం నన్ను కలిచివేస్తుంది. ఇంకా నేను మర్చిపోలేకపోతున్నాను. పూర్తి స్థాయిలో మానసికంగా ఇంకా నేను సెట్ కావడానికి పూర్తి స్థాయిలో టైం పడుతుందని ఉషన్న చెబుతున్న పరిస్థితి కనబడుతుంది. వీళ్ళే కాక పోలీస్ అధికారులు అందరూ కూడా ఆ జూలీకి సంబంధించిన సేవలు మర్చిపోలేకపోతున్నారు. జూలీతో ఉన్న అనుబంధాన్ని ఇంకా గుర్తు చేసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. మనుషులు చెబితే వినరు, కానీ నా ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా ఒక సమయంలో నేను చెబితే వినలేదు, కానీ నేను ఏది చెబితే అది జూలీ వింటుండే, జూలీ చేస్తుండే. జూలీ ఎప్పుడు కూడా చిరస్మరణీయంగా నా మనసులో ఉండిపోతుంది. జూలీ ఆత్మ శాంతించాలని నేను కోరుకుంటున్నానని చెబుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది పరిస్థితి. కెమెరా పర్సన్ సుమన్తో రవినాయక్, RTV Adilabad నుండి.
India's finest Medicover Hospital now open exclusive hospital for women and children opposite Hitex Charminar. Medicover Women and Child Hospital.